Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. వారికి స్వాగతం చెప్పేద్దామా? నమస్తే పాండురంగారావు గారు,
నమస్కారం. ఓం నమః శివాయ.
కార్యక్రమానికి స్వాగతం అండి. మీ Motivational స్టోరీతోనే మా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
Thank you.
ఇవాళ ఏది చెప్పబోతున్నారు?
ఒక చిన్న కథ ఎప్పటిలాగే చెప్పుకొని వెళ్దాం. ఒక తల్లి మిట్ట మధ్యాహ్నం బార్ బయట పని చేస్తుంది. పని చేస్తుంటే మధ్యాహ్నం పూట భోజనాలు అయినాయి, ఇంట్లో ఎవరు లేరు, ఎవరు పని మీద ఆఫీస్లో పోయి ఆఫీస్ బయటకు పోయారు, బయటకు పోయారు, ఎవరు లేరు. బయట పని చేస్తూ ఉంటే టక్ మన పైనుంచి ఒక శబ్దం వచ్చి కింద పడింది ఓ పెద్ద శాల్తీ. ఏంటా అని చూస్తే 8 సంవత్సరాల కొడుకు పైనుంచి పడ్డాడు. వాడు లబో దిబో అని ఏడుస్తున్నాడు బోరు బోరున, బ్లడ్ కారుతోంది. ఇంకెనక ముందు చూడలేదు తల్లి. ఒక్కసారే వాడిని భుజానికి ఎత్తుకుంది. 25 కేజీలు కొడుకు భుజానికి ఎత్తుకుంది తల్లి. అంతకు ముందే వారం రోజుల క్రితం, సరిగ్గా వారం రోజుల క్రితం అపెండిసైటిస్ ఆపరేషన్ అయింది. పచ్చి కుట్టులు కూడా ఆరలేదు, ఇంకా పచ్చిగానే ఉన్నాయి. నీళ్ల బకెట్లో బట్టలు ఉన్నది కూడా ఎత్తొద్దని డాక్టర్లు చెప్పారు, బరువులు లేపొద్దు అని చెప్పి. ఆ చిన్న బకెట్లో బట్టలు ఉన్నది కూడా తీయకుండా తను మామూలుగా చిన్న చిన్న పనులు చేసుకుంటుంది. ఆ టైంలో పైనుంచి పడ్డాడు. పైనుంచి పడితే అనుకుంటుంది, రోజు భగవన్నామ స్మరణ చేసి 24 గంటలు నాకు పనిలో ఖాళీ లేకపోయినా కూడా మాట్లాడితే నోట్లో ఏం చేసినా ఓం నమ శివాయ ఓం నమ శివాయ లేకుండా, స్మరణ లేకుండా ఎప్పుడు లేను. నాకేంటిది, నా కొడుకు పడిపోయాడు, ఏమిటి ఇంక దేవుడు 24 గంటలు ఆయన ధ్యాసలోనే ఉంటాను, నాకే ఇలా జరిగితే ఏమిటి అని చెప్పేసి అనుకొని ఉరుకులు పరుగులుగా కొడుకుని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుద్దాం. మిట్ట మధ్యాహ్నం 1 కిలోమీటర్ల దూరం ఉన్న హాస్పిటల్ని 25 కేజీల బరువు ఉన్న 8 సంవత్సరాల కొడుకుని, ఆపరేషన్ అయిన వనిత, ఇంకా కుట్లు కూడా ఆరలేదు, తీసుకొని వెళ్ళింది. అక్కడికి వెళితే డాక్టరు మా మధ్యాహ్నం 3:30 అయింది. డాక్టర్ ఉన్నాడా అంటే డాక్టర్ ఉన్నాడు. అక్కడికి వెళ్ళి కొడుకుని చూపించిన తర్వాత డాక్టర్ని అడుగుద్ది ఏంటి పరిస్థితి అంటే, పర్వాలేదు, సమయానికి తీసుకొచ్చావు, రైట్ టైంకి తీసుకొచ్చావు, లేట్ అయితే పిల్లాడి ప్రాణాలు పోయేవి, దక్కేవి కాదు అనుకుంటే దేవుణ్ణి తిట్టుకుంటుంది, ఏంటి నాకు ఈ కర్మ, ఇంత చేస్తుంటే నాకు పిల్లాడికి ఉండగానే ఒక కుర్రోడికి ఇలా జరిగింది అని చెప్పేసి సాయంత్రం తగ్గిన తర్వాత డిశ్చార్జ్ చేసుకొని కొడుకుని ఇంటికి తీసుకొని వస్తుంది. ఇంటికి తీసుకొస్తే సాయంత్రం అయింది, అందరూ ఇంట్లోకి చేరారు. భర్త కూడా ఇంట్లో ఉన్నాడు, టీవీ పెట్టుకొని టీవీ చూస్తున్నాడు. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇంటి దగ్గరికి వచ్చింది. అది అనుకుంటుంది, దేవుడు ఇలాగ ఎందుకు చేశాడు అని. సమాధానం ఒక్కొక్కటి తనకే వస్తుంది. దేవుడు సమాధానపరుస్తున్నాడు, తనకు ఒక్కొక్క సమాధానం వస్తుంది. నాకే ఎందుకు ఇలా జరిగింది, ఆ పిల్లాడికి ఇలా పడ్డం ఏంటంటే, అప్పుడు అవును నిన్న మధ్యాహ్నం కదా, ఇవాళ మధ్యాహ్నం ఇది జరిగింది, నిన్న సాయంత్రం కదా, ఆ పైపు, అక్కడున్న పైపు పెద్ద ఐరన్ పైపు, అటు ప్లంబర్ వచ్చి తీసేశాడు. సరిగ్గా నా కొడుకు వాళ్ళు అక్కడే పడ్డాడు. ఆ ప్లంబర్ తీయకపోతే నా కొడుకు అక్కడ చచ్చిపోయేవాడు కదా. సరిగ్గా నైట్ ముందే దాన్ని తీసేశాడు. సో లేకపోతే దేవుడు నాకు సాయం చేయకపోతే ఇది ఉండదు.
ఇలా జరిగి ఉండేది కాదు, ఇంకో రకంగా జరిగేది అది తీయకపోతే. తర్వాత ఇంత కష్టపడి బరువు తీసుకొని అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత రెండింటికే డాక్టర్ వెళ్ళిపోతాడు. ఇవాళ 3:30 వరకు ఉన్నాడు. అక్కడ వాళ్ళు చెప్పారు ఇవాళ్లే ఉన్నాడు 3:30 వరకు, టైంకి డాక్టర్ లేకపోతే నా కొడుకు ఏమయ్యేవాడు. తర్వాత నాకు కుట్లు వారం కూడా అవ్వలేదు, పచ్చిగా ఉన్నాయి. నా కొడుకు 25 కేజీల కొడుకుని నేను ఎలా ఎత్తాను, ఆయన సహకారం లేకపోతే ఇవన్నీ నాకు సాధ్యం కాదు. ఇలాగా ఏమేం జరిగాయి అన్నిటికీ సమాధానపరుచుకుంటుంది. ఆయన లేకపోతే నేను ఇవన్నీ చేయలేనని. ఇంటి దగ్గరికి వస్తే అక్కడ ప్రవచనం వింటున్నాడు భర్త. వింటుంటే అందులోంచి మాటలు వస్తున్నాయి. నువ్వు పని చేసుకెళ్ళు, నీ కర్మను నేను తప్పించలేను, అందులో అది ఎదుర్కోవడానికి బలాన్ని అయితే నేను ఇస్తాను అని కృష్ణుడు చెప్తూ ఉంటాడు. టీవీలోంచి ప్రవచనం ద్వారా చెప్తూ ఉంటాడు. నీ పని నువ్వు ఆపకు, నీ కర్మను నేను ఆపలేను, నువ్వు అనుభవించాల్సింది నేను ఆపలేను, వాటిని ఎదుర్కోవడానికి బలం అయితే నేను ఇస్తాను అని చెప్తాడు. అప్పుడు గుర్తొస్తుంది, ఓహో ఇది ఈ పిల్లోడు పడ్డం ఆగదు, సో వాటిని ఎదుర్కోవడానికి మాత్రం ఆయన నాకు శక్తి ఇచ్చాడు. ఈ కథ కట్ చేస్తే మనకి ఏమర్థం అవుతుందంటే, ఇప్పుడు పాండవులు ఐదుగురే, వాళ్ళు 100 మంది ఉన్నారు, అతిరథ మహారథులందరూ కౌరవుల వైపే ఉన్నారు. అయినా కూడా పాండవులు గెలిచారు, భగవంతుడు తోడున్నాడు కాబట్టి. అయినా వీళ్ళకేం కష్టాలు ఏం ఆగలేదు. కష్టాలు వీళ్ళ పాండవులు ఫేస్ చేయాల్సిన కష్టాలు ఎవరూ ఫేస్ చేయాల అని చేశారు. కానీ అంతిమంగా విజయం మాత్రం వాళ్ళదే. సో వాటిని ఎదుర్కొనే ధైర్యం మాత్రం భగవంతుడు ఇస్తాడు. కాబట్టి ఏది నువ్వు చేసిన నీ కర్మ ఎక్కడికి పోదు. బట్ వాటిని భగవంతుడు ఎవరికైనా ప్రత్యక్షమైతే ఏం కోరుకోవాలంటే కష్టాలు లేని జీవితం కాదు, వాటిని ఎదుర్కొనే ధైర్యం కావాలి. వాటిని ఎదుర్కొనే ధైర్యం ఏమని భగవంతుని కోరుకోవాలి. సో ఖచ్చితంగా ఇది మనం అనుభవించక తప్పదు. వాటిలోంచి ఈజీగా బయటపడాలి అంటే నా అనుగ్రహం ఉంటే బాగుంటుంది.
అద్భుతం అండి. కాలర్స్ ఉన్నారు, కాల్ తీసుకుందాం.
రైట్.
నమస్తే అండి. నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మా మీ పేరు?
విశ్వేశ్వరరావు అండి, ఆర్.
అయ్యా మాట్లాడండి పాండురంగారావు గారితో.
ఓం నమ శివాయ అండి.
నమస్తే సార్, విశ్వేశ్వరరావు, ఆర్ విశ్వేశ్వరరావు అండి.
విశ్వనాథాలు ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు sir?
Sir Vizag sir.
Visakhapatnam. చెప్పండి.
Sir sir నా date of birth 29 February
29th February
1964 sir.
1964.
Sir 2 years నుంచి ఆరోగ్యం కొద్దిగా డిస్టర్బెన్స్.
సార్ శనివారం పుట్టినట్టు తెలుసా అండి?
సార్
ఏమనారోగ్యం సార్?
ఏ చిన్న చిన్న అనారోగ్యాలు అదే
ఆ రోజు పౌర్ణమి అని తెలుసా మీకు?
Sir.
Pournami, full moon day.
sir Sir
ఇది కర్కాటక రాశి సార్. ఇప్పుడు ఏజ్ని బట్టి కొన్ని వస్తాయి సార్, మనం యాక్సెప్ట్ చేయాలి, భయపడిపోక్కర్లేదు.
చిన్న చిన్నవి వస్తాయి, చిన్న చిన్నవి రాకుండా ఎందుకుంటాయి?
Okay okay.
సో మీరు ఓ చిన్న కాంబినేషన్ చెప్తాను, అవకాశం ఉంటే అవి ధరించండి. ఒక 7 ముఖాలు, 11 ముఖాలు, ఏకముఖి.
Sir.
7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శనిదోషములకి మంచిది. 11 ముఖాలు ఏకాదశముఖి, ఏకాదశ రుద్రస్వరూపము, అది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకి అవకాశం లేనటువంటిది. ఏకముఖి రుద్రస్వరూపం, అపమృత్యు బాధలు లేకుండా. కుదిరితే ఈ మూడు అంటే హెల్త్ అండ్ వెల్త్, ఆరోగ్యానికి ఆర్థిక ప్రయోజనాల కోసము కుదిరితే 3 వేయండి, లేకపోతే ఏదన్నా ఒకటి వేయండి. All the best.
Next ఇంకో కాల్ తీసుకుందాం. నమస్తే అండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు చింతయ్య అండి.
మాట్లాడండి గురువుగారితో.
ఓం నమః శివాయ. ఎలా ఉన్నారండి?
బాగున్నామండి గురువుగారు.
ఏం చేస్తున్నారు?
మేము వ్యవసాయం పనే అండి.
ఎన్ని ఎకరాల వ్యవసాయం అండి?
మామూలుగా ఒక 2 ఎకరాలు అలా వ్యవసాయం చేసుకుంటున్నామండి. కౌలు.
2 కౌలుకేనా అండి, సొంతమా?
లేదండి, కౌలుకేనండి.
2 కౌలుకే. ఎలా ఉంది, బాగుందా?
పర్లేదండి.
మీ డేట్ ఆఫ్ బర్త్ ఉందా?
ఆ డేట్ ఆఫ్ బర్త్ 21-10-1987 అండి.
21-10-1987.
అవునండి.
పిల్లలు ఎంతమంది అండి?
ఇద్దరండి, పాపు బాబు.
మీరు బుధవారం పుట్టినట్టు తెలుసా మీకు?
తెలియదు గురువు గారు, గురువారం అని అంటున్నారు అంతే.
ఇది బుధవారమే.
బుధవారమేనండి.
బుధవారము ఇందాక చూసింది మనం పౌర్ణమి అయితే, ఇప్పుడు అమావాస్య. అమావాస్య అని తెలుసా?
అమావాస్య అని తెలుసు గురువు గారు.
అమావాస్య అది బుధవారం అండి. ఇది కన్యారాశి, హస్తా నక్షత్రం మీరు పుట్టింది. మీరు వేసుకోవడానికి సింపుల్గా 3 రుద్రాక్షలు చెప్తాను, అవకాశం ఉంటే వేసుకోండి.
అదేనండి.
7 ముఖాలు, 10 ముఖాలు, ఏకముఖి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, భూ సంబంధిత విషయాల్లో మెరుగైన ఫలితాలు రావడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. కుదిరితే ఈ 3 వేయండి, లేకపోతే ఏదన్నా ఒక్కటి అది వేసిన తర్వాత మార్పు ఏమిటో మీరు చూస్తారు. అలానే ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షలో 100కి 99 నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేస్తే ఆ ఫలితం ఒక అద్భుతం. All the best.
మీరు కొన్ని కొన్ని అంశాల మీద చాలా చక్కనైనటువంటి అవగాహన కల్పిస్తూ ఉంటారు. కొంతమందికి కష్టం ఉన్నప్పుడు సాయం చేయాలి, ఉన్న వాళ్ళకి సాయం చేస్తే, అంటే లేని వాళ్ళకి సాయం చేస్తే గనక భగవంతుడు ఏదో ఒక రూపంలో మనల్ని కాపాడుతాడు అనేది ఒక నమ్మకం. ఇంకొకటి, అతిగా సాయం చేసి వాళ్ళ సంసారాలనే గుల్ల చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు ఏదో ఒకటి వాళ్ళకి లేకపోయినా పెట్టి పెట్టి శాంతం వాళ్ళకంతా కూడా పెట్టేసి ఎదుటి వాళ్ళు దాన్ని అలుసుగా తీసుకొని వీళ్ళ సంసారాన్ని గుల్ల చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఈ రెండిటికి ఎలా మీరు చెప్పగలుగుతారు?
ఇప్పుడు dharmam అనేది ఎప్పుడూ ఉంటుంది. అది ఎంతవరకు ఉండాలో అంతవరకు. అతి సహస్ర వర్జేత్, ఏది అతిగా ఉండకూడదు. అలాగే dharmam చేసిన, దానం చేసిన, సహాయం చేసిన, నీకు ఒక కుటుంబం ఉంది, నీ మీద ఆధారపడిన వాళ్ళు ఉంటారు, నిన్ను నమ్ముకునే వాళ్ళు ఉంటారు. నువ్వు అతిగా చేస్తే వాళ్ళకి ఈ పరిస్థితి రేపొద్దున్న వస్తుంది, వాళ్ళని చూసే వాళ్ళు ఉండకపోవచ్చు. సో నువ్వు నేల మీద నిలబడి ఆలోచనలు చేయి, గాలిలో నుంచని కాదు. అలా అని కష్టంలో ఉన్న వాళ్ళకి సాయం చేయకుండా మానేయకు. అది ఖచ్చితంగా ఇంతై వటుడు ఇంతై మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తుంది. వాళ్ళకి సాయం చేయి, కష్టంలో ఉన్న వాళ్ళకి సాయం చేయి. భగవంతుడు ఎప్పుడూ కూడా అంతకు రెట్టింపు రెండింతలు నీకు ఇస్తాడు. ఒక సాధువు, ఒక పెద్ద ఆయన కాశీకి వెళుతూ, ఒక వయసులో పెద్ద ఆయన కాశీకి వెళుతూ నడుచుకుంటూ కాశీకి బయలుదేరాడు. ఒక ఊరికి వచ్చేటప్పటికి, ఆ రోజుల్లో అంతే కదా నడుచుకుంటూ వెళ్ళాం. ఒక ఊరికి వచ్చేటప్పటికి సాధువు గారికి ఒక ఇల్లు కనబడింది. ఒక పెద్ద బంగ్లా, పెద్ద బంగ్లా కనబడింది జమీందారుది. ఎక్కడ ఏమీ లేవు. తలుపు కొట్టాడు. వర్షం పడుతోంది చిన్నగా. తలుపు కొట్టాడు. ఎవరో లోపల నుంచి పెద్ద జమీందారు వచ్చాడు. ఏమిటి అంటాడు. అయ్యా కాశీకి బయలుదేరాను, పెద్దవాడిని, రాత్రి అయ్యింది, ఇక్కడ ఏమీ కనిపించట్లేదు, మామూలుగా అయితే ఇబ్బంది లేదు, వర్షం కూడా పడుతోంది, తలదాచుకోవడానికి కొంచెం చోటిస్తే పొద్దున నేను నా పని మీద నేను వెళ్ళిపోతానయ్యా అంటే, ఇదేమన్నా ధర్మసత్రం అనుకున్నావా, మీ బాబు కట్టించింది అనుకున్నావా? ఇక్కడ సత్రాలు కాదు, ఇంకా చెట్లు ఉంటాయి, అక్కడికి వెళ్ళి చూసుకో, నీలాంటి వాళ్ళకి ఇవ్వడానికి ధర్మసత్రం కాదు అంటాడు. అంటే అయ్యా ఈ ఇల్లు మీరే కట్టించారా అయ్యా అని అడుగుతాడు కోపంతో. ఏ నేను కట్టించలా, మా నాన్న కట్టించాడు. అంటే ఇంటికి ఓనరు మీ ఎంతకు ముందు ఎవరంటే మా నాన్న. ఇప్పుడు ఎవరయ్యా అంటే ఇప్పుడు నేను. అంటే ఎప్పుడు మీరే ఉంటారా సార్ అని అడుగుతాడు. ఎప్పుడు నేను ఎందుకుంటాను, నా తర్వాత నా కొడుకులు ఉంటారు, తర్వాత మనవాళ్ళు ఉంటారు, వాళ్ళ తర్వాత వాళ్ళు వస్తారు, ఇలా మారుతూ ఉంటుంది. అంటే పర్మనెంట్గా మీరు ఉండరు, వాళ్ళు వస్తుంటారు, మారుతూ ఉంటారు. అంటే ఇది ఒక సత్రం లాంటిదే, పర్మనెంట్ మీకు కాదు ఎవరికీ కాదు. సో కాకపోతే ఈ సత్రంలో dharmam లేదు. dharmam లేని సత్రంలో నేను ఉండను. dharmam లేని ప్లేస్లో అవసరం లేదు. అవసరమైతే భగవన్నామ స్మరణ చేసుకుంటూ వర్షంలోనో చీకట్లో నడుచుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళిపోతా, dharmam లేనిది నాకు అవసరం లేదు సో అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతాడు. సో ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, dharmam కలిగి ఉండండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. ఎవరు పర్మనెంట్ కాదు. ఇదంతా నా సొంతం అనుకుంటే ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు. నాది నాది అనుకున్నది నీది కాదురా, నీవు రాయి అనుకున్నది ఒకనాడే రత్నమవునురా. నువ్వు రాయి అనుకుంటే అది రత్నం అవుతుంది, నాదనుకుంటే అది నీది కాకుండా పోతుంది. సో గుర్తుంచుకొని ఎదర వాళ్ళకి సాయం చేయడానికి ప్రయత్నం చేయండి. మనం జస్ట్ గెస్ట్గా వచ్చాం, ఎవరిది పర్మనెంట్ కాదు ఇది. అది గుర్తుంచుకుంటే తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయేడు నాడు వెంటరాదు, లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారము మింగబోడు. అవునా?
<laughs> ఇలాంటి మోటివేషన్ ఇస్తారు కాబట్టే ఏదన్నా ధైర్యాన్ని నింపుతారు అని మిమ్మల్ని డైరెక్ట్గా కలవాలని చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు. ఎలా మీ అపాయింట్మెంట్ తీసుకోవడం తెలియజేయండి.
అంటే నేను అపాయింట్మెంట్స్ ఇచ్చేంత పెద్దవాడిని కాదు, నా అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను అంతే. దానికి అపాయింట్మెంట్లు, రికమెండేషన్స్, నాకు కన్సల్టేషన్ ఏమీ ఉండదు. డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఏమీ తీసుకోను. ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను, నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను.
అలాగే నేను ప్రతి వారము ఏదో ఒక బ్రాంచ్కి వెళ్ళడం సాంప్రదాయం, గురువారం గురువారం. ఇప్పుడు కమింగ్ థర్స్డే నేను గురువారం నాడు మన గుంటూరు, విజయవాడ, ఉదయం గుంటూరులో ఉంటాను, మధ్యాహ్నం నుంచి విజయవాడలో ఉంటాను. నన్ను కలవడానికి ఒక్కొక్క పేరే నమోదు చేయించండి, 2-3 చేయించకండి. ఎందుకంటే రెండు పెద్ద నగరాలే, పక్క పక్కన ఉంటాయని పేరే కానీ రెండు విజయవాడ గుంటూరు రెండు పెద్దయే, నాకు ఇబ్బంది అవుతుంది ఆ కాస్త సమయంలో ఎంతమందిని చూడాలంటే. సో తర్వాత నన్ను హైదరాబాద్లో కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, రికమెండేషన్స్ తీసుకోను. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు రావక్కర్లేదు, ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. నాతో మీరు మాట్లాడాలనుకుంటే దక్షిణ భారతదేశంలో నేను అటెండ్ అవుతాను, సౌత్ ఇండియా. ఈ సంస్థకి దగ్గరగా మీరు సౌత్ ఇండియాలో ఎక్కడైనా ఉంటే, అంటే అది బెంగళూరు కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, విజయనగరం కావచ్చు, మీరు ఎక్కడున్నా అక్కడికి వెళితే వాళ్ళు ఒక స్పెషల్ రూమ్లో మిమ్మల్ని కూర్చోబెడతారు. డైరెక్ట్గా నాతో మాట్లాడించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా, డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసిన, గురువారం నాడు గుంటూరు విజయవాడలో నన్ను కలవాలనుకున్నా ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి, అర్థం చేసుకొని సహకరించండి.
తప్పకుండా అండి. నెక్స్ట్ ఇంకో కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
అయ్యా మీ పేరు?
ఈశ్వరరావు.
ఈశ్వరరావు గారు మాట్లాడండి.
ఈశ్వరారు ఎలా ఉన్నారు?
నమస్తే అండి గురుగారు.
ఎలా ఉన్నారు
బాగానే ఉన్నాను.
చెప్పండి, మీకోసం
మా అబ్బాయి అండి
చెప్పండి చెప్పండి.
16/9/2006 అండి. 2006.
16/9/2006. ఎక్కడి నుంచి అండి?
కడప దగ్గర, కాకినాడ జిల్లా అండి, కడప అండి.
కరప, ఇది ఇక్కడ మన
చిత్తూరు.
రామచంద్రపురం.
కాదు కాదు, యా రామచంద్ర మన కేంద్రపాలిత ప్రాంతం ఏంటది?
ఆహా, ఇక్కడ. ఓకే. పాండిచ్చేరి.
పాండిచేరి.
కాదు, కాకినాడ దగ్గర యానాం, యానాం
యానామా? యానా.
యానం
దగ్గర కరప,
ఓహో, ఓకే.
యానాం దగ్గర కాకినాడ, కాకినాడ యానాం.
అంతే, కేంద్రపాలిత ప్రాంతం.
కాకినాడ జిల్లా అండి.
అవునండి. శనివారం పుట్టినట్టు తెలుసా అండి?
తెలుసు.
కడప కాదు, కరప.
ఓకే, వినలేదు నేను కూడా.
ఇది తదియా శుక్లపక్షము, శుద్ధ తదియ. ఇది తులారాశి. ఎవరిదండి ఇది?
1:50 అండి.
ఎవరిది ఇది?
మా అబ్బాయి అండి,
ఇప్పుడు ఏం చేస్తున్నాడు అబ్బాయి?
డిగ్రీ చదువుతున్నాడు.
అయ్యా ఒక్క rudraksha చెప్తాను, వీలైతే అబ్బాయికి వేయండి. ఒక ద్వాదశముఖి rudraksha, 12 ముఖములు కలిగిన ఈ rudraksha ద్వాదశ ఆదిత్య స్వరూపం అంటే సూర్యస్వరూపం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అది కుదరకపోతే అష్టముఖి. ఈ రెండిట్లో ఏదో ఒకటి వేయండి, శరీరానికి తాకే విధంగా వేయండి. మీ ఆశీర్వచనము, వాళ్ళ ప్రయత్నము, ఈశ్వరానుగ్రహము. ఆల్ the best అండి.
తప్పకుండా. అలాగే రిలేషన్స్ గురించి కూడా మీరు చాలా చక్కగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు సొసైటీలో చూస్తే అన్ని రిలేషన్స్ కూడా ఫినాన్షియల్ బంధాలు ఉంటున్నాయి, లేదా అవసరాల బంధాలుగా ఉంటున్నాయి. అసలు బంధం అనేది ఎలా ఉండాలి?
కార్ల్ మార్క్స్ ఎప్పుడో చెప్పాడు, భూమి మీద ఉన్న బంధాలన్నీ, సంబంధాలన్నీ కూడా ఆర్థికపరమైనవి అని, ఫినాన్షియల్ రిలేషన్సే తప్ప ఇంకే రిలేషన్స్ లేవు అని. సో అలా కాదు, కానీ ఉంటాయి, కానీ భ్రష్టు పట్టిపోయాయి అని చెప్పడానికి దురదృష్టం ఏమిటంటే, ఇప్పుడు మనం చూస్తుంటే ఎన్ని వృద్ధాశ్రమాలు ఉన్నాయి, ఇవన్నీ దేనికి? రిలేషన్స్ బాగుంటే వృద్ధాశ్రమాలు ఎందుకుంటాయి? రిలేషన్స్ బాగుంటే వృద్ధాశ్రమాలు ఎందుకుంటాయి? ఇంకొక దురదృష్టం ఏమిటంటే క్రిస్టియానిటీలోనో ఇస్లాంలోనో ఇది వృద్ధాశ్రమాల సంఖ్య అసలు లేనట్టే చెప్పాలి. మన ధర్మం ఇంత గొప్పదని మనం నమ్ముతాం. దీంట్లో పొరపాటు ఎక్కడ జరుగుతుందంటే, క్రిస్టియానిటీలో ఆదివారం ఆదివారం చర్చికి తీసుకెళ్తారు, పిల్లలకి బైబిల్ చదివిస్తారు. ఇస్లాంలో శుక్రవారం శుక్రవారం చర్చికి మసీదుకి తీసుకెళ్తారు, ఖురాన్ చదివిస్తారు. మనకి భగవద్గీత చదవమని చెప్పరు, చెప్పినా వీడు చదవడు, గుడికి రమ్మంటే రాడు. వీళ్ళకి ఎలా వస్తాయి, ఎలా తెలుస్తాయి, రిలేషన్స్ ఎలా డెవలప్ అవుతాయి? తల్లిదండ్రుల కష్టం తెలియదు, ఈ ధర్మం తెలియదు, సాంప్రదాయం తెలియదు, ఏమీ తెలియకుండా పెంచుతున్నారు. మేము కష్టపడ్డాం, వాళ్ళు కష్టపడకూడదు, మా కష్టం వాళ్ళకి తెలియకూడదు, ఇలాగ ఆలోచిస్తున్నారు తప్ప, ఇలాగే వాళ్ళు పెరిగితే రేపు పొద్దున మనల్ని ఎలా చూస్తారు, వాళ్ళు ఏమైపోతారు, వాళ్ళ భవిష్యత్తు ఎటువైపు వెళ్తుంది, ఎక్కడైనా వాళ్ళకి ఒక సత్సాంప్రదాయం అలవడే అవకాశం ఉందా, ఏమి చూడట్లేదు. అందుకనే ఇన్ని వృద్ధాశ్రమాలు, చిన్న కథ చెప్తాను. ఒక భార్యాభర్తలు కోటీశ్వరులు, డబ్బు ఉన్నవాళ్ళు. కొంతకాలానికి భార్య చనిపోయింది, భర్త ఒక్కడే ఉన్నాడు. ఆస్తి అంతా ఉన్న ఒక్క కూతురికి రాసి అమ్మాయి ప్రేమ వివాహం చేసుకుంటే అల్లుడికి కూతురికి రాసేశాడు. అల్లుడికి అంతగా డబ్బు లేకపోయినా మాంగారు అల్లుడు ఇది ఆశపడి కూతురిని పెళ్లి చేసుకొని, ఇద్దరు లవ్ మ్యారేజ్ కాబట్టి ఉన్నదంతా అమ్మాయికి రాశాడు. అల్లుడికి అబ్బాయికి ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ చేస్తుంటే మొత్తం ఇంకొక ఇల్లు ఉంది, అది కూడా రాసేశాడు. అది కూడా రాసేసిన తర్వాత ఇక అంతే. రాసేసిన రోజు నుంచి సరిగ్గా అన్నం పెట్టరు, మంచినీళ్ళు అడిగితే ఇవ్వరు, చిరాకులు, కూతురు కూడా, అల్లుడైతే అప్పుడప్పుడు డైలాగులు, ఇక రకరకాలుగా బాధ పెట్టడానికి. నిజంగా ఇలా జరగడం కాదు, నేను చూస్తున్నా కూడా. మొన్న రీసెంట్గా, అంటే రీసెంట్గా కాదు, ఒక సంఘటన చెప్తాను. ఒక ఎంపీ, ఆయన పేరు నేను తీసుకోను, వాళ్ళ వైఫ్ ఇక్కడ హైదరాబాద్లోనే, ఆయన లేరు, చాలా పెద్ద పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆయన తెలియదు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. ఒక ఆడపిల్ల ఆస్ట్రేలియాలో ఉంటుంది, మగపిల్లడేమో యూఎస్లో ఉంటాడు. ఒక అమ్మాయి ఇక్కడ ఉంటుంది, ఆ అమ్మాయి ఇక్కడ ఉంటుంది. అన్నీ ఇచ్చేసారు ఆస్తి, ఆయన లేరు, అన్నీ ఇచ్చేశారు. ఉన్న ఒక్క ఇల్లు అమ్మాయి ఇవ్వద్దని చెప్పాను, చిన్న కూతురికి ఇవ్వద్దు అని నేను చెప్పాను, 4-5 సార్లు చెప్పాను. ఆయన చెప్తూ ఉండేవారు, పిల్లలే కదా మనకన్నీ, మనకెందుకు వాళ్ళే చూసుకుంటారు మనల్ని అన్నారు. ఆ ఉన్నది కూడా, ఆ మేడ కూడా రాసేసింది, ఆ ఉన్న బిల్డింగ్ కూడా రాసేసింది. రాసేసిన 3 రోజులు అవ్వలేదు, వారం రోజులు అయిందో తెలియదు, బయట ఉంది. మళ్ళీ మా స్టాఫ్తో మాట్లాడించి వృద్ధాశ్రమంలో రీసెంట్గా జాయిన్ చేయించాను.
సో ఇంత దారుణమైన పరిస్థితులు ఉంటాయి. ఈ కథలో తండ్రికి కూడా అదే పరిస్థితి ఎదురైంది. సరిగ్గా చూడట్లేదు. ఆలోచించాడు. ఆలోచించి ఒకరోజు తన స్నేహితుడు వచ్చి 2 బాక్సులతో బంగారు నాణ్యాలు తీసుకొచ్చి, కాయిన్స్ తీసుకొచ్చి ఇచ్చాడు పెద్ద ఆయనకి. 2 బాక్సుల నిండా బంగారు వరహాలు ఉన్నాయి. తీసుకొచ్చి ఇస్తే అల్లుడు కూతురు చూస్తున్నారు. ఈ రెండు పెట్టుకొని రోజు అవి చూసుకుని ఉంటాడు. ఒకరోజు పిలిచి అల్లుడిని కూతుర్ని పిలిచి, ఈ 2 బాక్సుల్లో బంగారు నాణ్యాలు ఉన్నాయి కదా, ఇందులో ఈ 2 నేను చనిపోయేంత వరకు ఉంచండి, నేను చనిపోయిన తర్వాత ఒక బాక్స్ పేదవాళ్ళకి ఇచ్చేసేయండి, ఒక బాక్స్ని మీరు తీసుకోండి అని కూతురికి అల్లుడికి. ఇక ఆ రోజు నుంచి అబ్బో కింద కాలు పెట్టకుండా ఈ బంగారు బాక్సులు ఉన్నాయి కదా అన్నీ అసలు టయానికి ముందే అన్నీ పెట్టేయడం, ఒళ్ళు తుడిచేయడం, బయటకు తీసుకెళ్ళడం, మర్యాదలకు లోటు లేదు, శుభ్రంగా ఎంత అద్భుతంగానే చేస్తారు. ఒకరోజు ఆయన కాలం చేస్తాడు. కాలం చేసిన తర్వాత కార్యక్రమాలన్నీ అయిన తర్వాత ఈ 2 బాక్సులు ఓపెన్ చేద్దామని ఓపెన్ చేస్తారు. రెండింటి నిండా రాళ్ళు ఉంటాయి. రాళ్ళు ఉంటే అప్పుడు దాంట్లో లెటర్ ఉంటుంది. లెటర్ ఉంటే అప్పుడు లెటర్ తీసి చదివితే, నా స్నేహితుడు మీరు చేస్తున్న పనికి చూసి బాధపడి నాటకీయంగా 2 బాక్సులు తీసుకొచ్చి నా దగ్గర పెట్టాడు. తర్వాత ఒకరోజు మీరు లేనప్పుడు ఈ 2 తీసుకొని వెళ్ళిపోయాడు, ఇందులో రాళ్ళు పెట్టారు. ఈ రాళ్ళు ఎందుకంటే నాలాగా ఉన్న ఆస్తిని అంతటిని కూతుళ్ళకి కొడుకులకి ఇచ్చేసి వాళ్ళ చేతిలో ఊడిగం చేస్తూ వాళ్ళ చేదరింపులకి గురయ్యి బాధపడే వాళ్ళకి ఈ రాళ్లతో కొట్టండి, ఆస్తి మొత్తం రాసేసిన వాళ్ళని
ఎక్సలెంట్.
అని చెప్పి పెడతాడు. సో మిమ్మల్ని గుర్తుపెట్టుకోండి, రిలేషన్స్ ఎప్పుడూ ఒకలాగే ఉండవు. అధికారం ఎప్పుడు మన దగ్గర ఉంటే ఎప్పుడు మన పిల్లలే మనం చెప్పినట్టు వింటారు. మన పిల్లలే కదని మొత్తం వాళ్ళకి ఇచ్చేస్తే మన చెప్పు చేతుల్లోంచి వెళ్ళిపోతారు. డబ్బు ప్రమాదకరమైంది, అది గుర్తుపెట్టుకోండి. రిలేషన్స్ దెబ్బతినడానికి ఇదొక కారణం. మన దగ్గర ఉంటే అన్ని రిలేషన్స్ బాగుంటాయి.
ఎందుకు అసలు వయసు రీత్యా మారిపోతాయి వాళ్ళ ఆలోచన విధానాలు? ఎవరిని ఎప్పుడు ఎలా చేయాలి, ఎలా అర్థం చేసుకోవాలి అనే విచక్షణ ఎందుకు ఉండదండి?
ఇప్పుడు డబ్బు దగ్గర ఇవేమీ ఉండవు. మహామహులే వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. నేను ఒక అసలు పేర్లు చెప్పుకోకూడదు కానీ కొన్ని పేర్లు చెప్తే జనం భయపడతారు. గోని ప్రకాష్ రావు ఎమ్మెల్యే చేశాడు మనకి.
అవును. వృద్ధాశ్రమంలో ఉన్నారా? ఆయన అక్కడ ఉన్నారా?
ఎక్కడ వృద్ధాశ్రమంలో ఉన్నాడు ఇప్పుడు ఆయన.
అయ్యో!
చక్కినాలు జంతికలో వేసుకొని అమ్ముకుంటున్నాడు ఆయన. అంత నాలెడ్జ్ ఉంది, ఏది అడిగినా ఫింగర్ టిప్స్ మీద చెప్తాడు, తారీఖులు దస్తావేజ్ ఏది అడిగినా డేట్లతో సహా.
అవును.
అంత గొప్ప గోని ప్రకాష్ రావు వృద్ధాశ్రమంలో ఉంటున్నాడు. ఏబీకే ప్రసాద్ గారు ఒంటి చేత్తో ఈనాడు పేపర్ని పైకి లేపిన ఆయన ఎడిటోరియల్ కోసం ప్రపంచం అంతా అలలాడిపోయేది, ఎప్పుడు వస్తుందా పేపర్ అని చేత. అలాంటి ఆయన వృద్ధాశ్రమం. ఎవరి పేర్లు తీసుకోవాలి?
అవును.
ఎంతమంది మేధావులు, ఎంతమంది గొప్పవాళ్ళు పిల్లల నిర్లక్ష్యానికి గురై వృద్ధాశ్రమాలకు వెళ్ళిపోలేదు.
హ్మ్.
రిలేషన్స్ ఎక్కడున్నాయి? సో పిల్లలకి ఖచ్చితంగా తండ్రి కష్టం తల్లి కష్టం తెలిసేటట్టు పెంచండి. ఇది నాన్న కష్టం. నాన్న కష్టం లేకపోతే ఎవరి కోసం పెంచుతారు? కన్నప్పుడు పెంచరా? వాళ్ళ బాధ్యత కాదా? మా కష్టంతో మేము ఉద్యోగం తెచ్చుకున్నాం, వాళ్ళ గొప్పతనం ఏముంది అన్న భావం వాళ్ళలోకి వెళ్తుంది.
హ్మ్. అవును.
అరే ఇవాళ నువ్వు ఉద్యోగం తెచ్చుకున్నావు అంటే నాన్న ఇంత రెక్కలు ముక్కలు చేసుకుంటే కానీ నువ్వు ఆ పరిస్థితికి రాలేదన్న భావం తెలియజేయాలి కదా.
సో కాబట్టి తల్లిదండ్రుల కష్టం పిల్లలకు తెలియజేయండి, లేకపోతే పిల్లలు పనికి రాకుండా పోతారు, మీ జీవితాలు రోడ్డు ఎక్కుతాయి. ఈ రెండు జరగకుండా ఉండాలి అంటే పిల్లల్ని పద్ధతిగా పెంచండి.
చాలా మంచిగా చెప్పారు. కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
అయ్యా చెప్పండి, మీ పేరు?
పూర్ణ అండి.
మాట్లాడండి.
హలో,
హలో, నమస్తే అండి.
ఓం నమ శివాయ. గోన్ ప్రకాష్ రావు పేరు ఎందుకు తీసుకున్నారంటే ఆయన 100 సార్లు చెప్పాడు, నేను వృద్ధాశ్రమంలో ఉంటున్నాను కాబట్టి.
అదే అదే కరెక్ట్.
లేకపోతే ఇలాంటి పేర్లు ఎన్ని
తెలియాలి కదండి అందరికీ.
చెప్పండి.
మా అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
ఇవ్వండి ఇవ్వండి.
36/9/2009.
36/2009
మధ్యాహ్నం 2:43.
శనివారం నాడు మధ్యాహ్నం. హలో, లైన్లో ఉన్నారా అండి?
కాదండి, లైన్లో ఉన్నాను.
శనివారం మధ్యాహ్నం అని తెలుసా?
కాదండి, మంగళవారం అండి. 30వ తారీఖు 6వ నెల.
అవునండి, 30వ తారీఖు 6 నెల 2009.
అవునండి,
అవునండి, అది శనివారం అండి.
మంగళవారం వచ్చిందండి.
కాదమ్మా, చూసుకోండి సరిగ్గా.
ఒకసారి చెక్ చేయండి. ఇది విధియ కృష్ణపక్షము, బహుళ విధియ, మకర రాశి. ఇది అమ్మాయిదా అబ్బాయిదా అండి?
అమ్మాయి అండి.
ఈ అమ్మాయికి మీరు 9 ముఖాల rudraksha, నవముఖి అమ్మవారి స్వరూపము, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. ఈ ఒక్క rudraksha వేసి చూడండి. ఇది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము కూడా. రెండిట్లో ఏదైనా ఒక్కటి వేసిన తర్వాత చాలా బాగుంటుంది. All the best.
ఇంకొక కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
హలో.
అమ్మా నమస్తే, చెప్పండి మీ పేరు? టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టేసేయండి.
నమస్కారం మేడం.
మీరు
అమ్మా వాల్యూమ్ తగ్గించాలి మీరు.
హలో, నమస్కారం మేడం.
నమస్కారం అమ్మా. అమ్మ వాల్యూమ్ తగ్గించండి, మ్యూట్లో పెట్టేయండి, లేదా కట్ అయిపోద్ది అది.
అమ్మ
టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టండి అమ్మా.
గురువు గారు నమస్కారం.
ఓం నమ శివాయ. అమ్మ మ్యూట్లో పెట్టండి ముందు అది.
మంచిర్యాల జిల్లా మందమర్రి సార్ మాది.
మంచిర్యాల. డేట్ ఆఫ్ బర్త్ అమ్మా?
మంచిర్యాల. మా అబ్బాయి గురించి అడగాలనుకుంటున్నాను.
అమ్మ date of birth, date of birth
Date of birth 1996 5/5
95
January 17.
17 January. అమ్మ మంగళవారం పుట్టినట్టు తెలుసా?
మంగళవారం గురువు గారు.
ఇది మంగళవారమేనమ్మా.
సోమవారం నైట్ల 8:52.
ఇది మంగళవారం తెల్లవారు మంగళవారమేనమ్మా. ఇది మంగళవారమే, సోమవారం కాదు.
గురువుగారు
ఇది సోమవారం కాదమ్మా, మంగళవారం.
సరే గురుగారు.
అలాగే ఇది పున్నమి రోజు అని తెలుసా?
పున్నమి నాడే గురుగారు.
మరి ఎలా మర్చిపోతావమ్మా? ఇది పున్నమి, మంగళవారము సోమ.
ఆ బాబుకు ఏ ఉద్యోగం ప్రయత్నం చేస్తే ఉద్యోగం వస్తలేదు.
ఇది మిథున రాశి, ఈశ్వర జన్మ నక్షత్రము, ఆరుద్ర. అబ్బాయి ఏం చేస్తున్నాడమ్మా?
మాది అప్రెంటిస్ చేసాం గురుగారు. అప్రెంటిస్ సింగరేణి.
అప్రెంటిస్, సింగర్ అయిన పర్మనెంట్ కాలేదు అమ్మ. ఒక్క రుద్రాక్షమ్మ, ఓ 11 ముఖాలు కానీ 8 ముఖాలు కానీ, ఏకాదశముఖి ఏకాదశ రుద్రస్వరూపము. ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకు అవకాశం లేనటువంటిది. ఇది కుదరకపోతే అష్టముఖి గణపతి స్వరూపము, ఆటంకాలు లేకుండా మనం చేస్తున్న పనికి ఒక దైవికమైన సహకారం ఉంటే ఖచ్చితంగా ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా ఎదగడానికి ఇది దోహదపడుతుంది. rudraksha అంటే శంకరుడే, దానికి శంకరుడు అంటే శుభములు కలగజేయువాడు అని నిఘంటు అర్థం. అది ఎక్కడ ఉంటే అక్కడ అన్ని సంపదలు ఉంటాయి.
చాలా చాలా ధన్యవాదాలండి. చక్కని విశేషాలు అందించారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు.
ఓం నమః శివాయ.
ధన్యవాదాలు. ఇది వాటి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.